హలో అండి, నమస్తే. Welcome back to Vishnuraj Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో గేదె నెయ్యిని ఇంట్లోనే సులభంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి అది ఎలా ప్రిపేర్ చేయాలి అనేది వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇవి 1 లీటర్ చిక్కటి గేదె పాలండి. వీటిని నేను వడకట్టుకుని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. వడకట్టుకోవడం ఎందుకంటే దీనిలో ఏదైనా చిన్న నలకలుంటే మనకి స్ట్రైనర్లోకి వచ్చేస్తాయని. ఇలా తీసుకున్న పాలని మనం మీడియం ఫ్లేమ్లో బాగా కాచుకోవాలండి. ఇలా కాచిన పాలని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి మీగడ ఇలా థిక్గా ఒక లేయర్ లాగా ఫామ్ అవుతుందండి. ఇలా ఫామ్ అయిన లేయర్ని మనం ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా రోజు తీసిన మీగడని నేను ఒక గిన్నెలోకి స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెడతానండి. వారానికి ఒకసారి దీన్ని మనం వెన్నలాగా చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. ఇలా స్టోర్ చేసి పెట్టుకున్న మీగడని మనం స్టవ్ మీద లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు సెగ పట్టించాలండి. 10 నిమిషాల తరువాత మనకి మీగడ ఇలా బాయిల్ అవుతుందండి. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పెరుగుని కొద్దిగా వేసి తోడి పెట్టాలి. ఇలా తోడి పెట్టుకున్న మీగడని మనం ఒక 4 అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి మీగడ అనేది మళ్ళీ గట్టి పడుతుంది చల్లదనానికి. అప్పుడు మనకి వెన్న అనేది చాలా త్వరగా వచ్చేస్తుంది. చూసారా, ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల మీగడ మళ్ళీ మనకి గట్టిగా అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లో వేసుకొని అలాగే కొద్దిగా చల్లటి వాటర్ ఒక గ్లాస్ వేసుకొని దీన్ని ఇప్పుడు మనం మిక్సీ పట్టేద్దాం. 2 నిమిషాలు మిక్సీ పడితే చాలండి. చూసారా, వెన్న అనేది మనకి ఎలా వచ్చేసిందో. ఇప్పుడు ఈ వెన్నని మనం ఒక గిన్నెలోకి తీసుకొని మీడియం ఫ్లేమ్లోనే బాయిల్ చేయాలండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే మీకు అది మాడిపోతుంది. అందుకని మీరు గోల్డెన్ కలర్ వచ్చే వరకు వెన్న అనేది మీడియం ఫ్లేమ్లోనే ఇలా బాయిల్ చేసుకోవాలి. ఇందులోకి మనం కొద్దిగా క్రిస్టల్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోండి. నేనైతే ఒక చిటికెడు యాడ్ చేశాను. ఎందుకంటే నెయ్యి మరీ చప్పగా అనిపిస్తుందండి సాల్ట్ కానీ యాడ్ చేసుకోకపోతే, అందుకని కొద్దిగా యాడ్ చేసుకోండి. మనకి నెయ్యి కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిద్దాం. చల్లారిన నెయ్యిని ఇప్పుడు మనం ఇలా ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ అలాగే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.